PremaTharangalu Dharavahika 11వ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. అడ్వకేట్ ముకుందరావు దగ్గర అసిస్టెంట్గా చేరడానికి వస్తాడు రాంబాబు అనే యువకుడు. కూతురు సత్యభామ మురళీధర్ అనే వ్యక్తితో డేటింగ్ చేస్తోందని యుఎస్ నుండి బావమరిది పరమశివం ఫోన్ చేయడంతో అమెరికా బయలుదేరతాడు ముకుందరావు. కూతురు హద్దు మీరలేదని ఇండియా బయలుదేరిందని తెలుసుకుంటాడు. ఫ్లైట్లో పక్క సీట్లో ఉన్న మానస మురళీధర్ని వివాహం చేసుకుని మోసపోయినట్లు తెలుసుకుంటుంది. మానస పేరెంట్స్తో మాట్లాడి మురళీధర్తో మానసకు విడాకులకు ఏర్పాట్లు చేస్తుంది. తండ్రికి అన్ని విషయాలు చెప్పి అమెరికాకు ఇక వెళ్ళనని, ఇక్కడే కాన్వెంట్ పెడతానని చెబుతుంది సత్యభామ. తనకు ప్రెగ్నెన్సీ వచ్చినట్లు అనుమానిస్తుంది. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవుతుంది. భామను కలవడానికి వచ్చిన మురళీధర్ను అరెస్ట్ చేయిస్తాడు రాంబాబు. యాత్రలకు వెళ్లిన ముకుందరావు దంపతులకు రాంబాబు పోలికలతో ఒక వ్యక్తి కనిపిస్తాడు. అతనితో ఉన్న యువకుడు డాక్టర్ శ్యాంబాబు అని తెలియడంతో భామకు సంబంధం మాట్లాడాలనుకుంటారు. అందుకోసం బాలగోవిందయ్యను పంపిస్తారు. ఇక PremaTharangalu Dharavahika 11వ భాగం వినండి. బాలగోవిందయ్య భోజనం చేసి తన గదికి చేరాడు. ముకుందవర్మకు ఫోన్ చేసి అంతవరకు తాను చేసిన ప్రయత్నాన్ని గురించి వివరించాడు. శ్యామ్ ఫోటోను విలాసాన్ని తీసుకున్నట్లుగా, రేపు ఊరికి బయలుదేరి వస్తున్నట్లుగా చెప్పాడు. అంతా విని ముకుందవర్మ భార్య నీలవేణికి బాలగోవిందయ్య చెప్పిన వివరాలన్నింటినీ విశదంగా చెప్పాడు. నీలవేణి చాలా సంతోషించింది. తన కుమార్తె సత్యభామ గొప్ప అదృష్టవంతురాలని ఆనందించింది. రాత్రి 8 గంటలకు బాలగోవిందయ్యకు చెప్పిన ప్రకారంగా బాబు వారి గదికి వచ్చారు. రండి బాబు రండి, మీ రాక కోసమే ఎదురుచూస్తున్నాను, కూర్చోండి ప్రీతిగా చెప్పాడు బాలగోవిందయ్య. బాబు నవ్వుతూ thank you sir అన్నాడు. కుర్చీలో బాలగోవిందయ్యకు ఎదురుగా కూర్చున్నాడు. బాబు, మిమ్మల్ని నేను ఒక ప్రశ్న అడగనా? ఒకటేమిటి సార్, 1000 అడగండి. నాకు తెలిసిన నిజాన్ని నేను మీకు తప్పకుండా చెబుతాను నవ్వాడు బాబు. బాబు, మీ అయ్యగారు ఇంతవరకు ఎందుకు పెళ్లి చేసుకోలేదు? అతని ముఖంలోకి సూటిగా చూస్తూ అడిగాడు బాలగోవిందయ్య. సార్, నెల్లూరు నుంచి మీరు, మీ యజమానికి, వారి అర్ధాంగికి మా శ్యాంబాబు నచ్చినందుకు వారి వివరాలను, కులగోత్రాలను తెలుసుకోవాలని వచ్చారని నాతో మీరు హాస్పిటల్లో చెప్పారు.
మీరు అడిగిన ప్రశ్నకు వారిని గురించిన నాకు తెలిసిన నిజాలను మీకు నేను చెబుతాను. కారణం, వివాహం అనేది మన హైందవ జాతికి సంబంధించినంత వరకు అది ఒక పరమ పవిత్రమైన వ్యవస్థ, నూరేళ్ల పంట. ఆ వ్యవస్థ ఆడా మొగ అనే వయస్సులో ఉన్న స్త్రీ పురుషునికి మాత్రమే పరిమితం కాదు. అది రెండు కుటుంబాల సభ్యులకు పరిమితం. వారి అందరి ఆనందానికి వారి వారి జీవితాంతం వరకు మరువలేని తీయని అనుబంధం మన వివాహ బంధం. కానీ ఈనాటి నవ నాగరికతా వ్యామోహంలో, అమెరికన్ డాలర్ల ఆర్జన మోజులో కొందరు యువతీ యువకులు మన హిందూ వివాహ బంధాన్ని వ్యాపార దృష్టితో చూస్తూ కట్నం పేరున, లాంఛనాల పేరున జీవితాంతం వరకు తనతో కలిసి కష్టసుఖాల్లో పాలు పంచుకునే ఆడపిల్లల్ని ఆట వస్తువుగా భావించి మూడు ముళ్ళు వేసి తనకు ఇకపై ఆమె విషయంలో సర్వాధికారాలు ఉన్నాయని భావించి కొద్ది రోజులు తమ ప్రేమ అనే పవిత్ర పదాన్ని ఉపయోగించి ఆమెను నమ్మించి అనుభవించి మోజు తీరగానే అన్నిటినీ మరిచి విడాకులకు సిద్ధమవుతున్నారు. ఈ తీరు కేవలం యువకులకే కాదు, యువతులకు వర్తిస్తుంది. వారు ఈనాడు యువకుల వలె ఈ విషయంలో సర్వ స్వతంత్రులు. నేను ఇంతవరకు చెప్పింది నేడు మన వివాహ వ్యవస్థను కొందరు ఎలా వ్యాపారంగా సాగిస్తూ తమను తాము ఎలా మోసగించుకుంటున్నారనే విషయం. నేటి వారి వారి విజ్ఞానం విచక్షణారహితంగా స్వార్థంతో ఎలాంటి రూపాంతరాలను దాల్చుతుందన్నదే విషయం. ఈ విషయంలో మీ అభిప్రాయం ఏమిటి సార్? చిరునవ్వుతో అడిగాడు బాబు. బాబు, మీరు చెప్పింది నిజమే. నేటి నూతన విజ్ఞానంలో స్వార్థం తప్ప పరమార్థం, ప్రేమాభిమానాలు పూర్తిగా సన్నగిల్లాయని నాకు అనిపిస్తూ ఉంది బాబు. కానీ ఈనాటి కొందరు యువతీ యువకులు వారి తల్లిదండ్రుల మనస్తత్వాలకు మీ అయ్యగారు ఇంతవరకు వివాహం చేసుకోకుండా ఉండడానికి సంబంధం ఏమిటి? ప్రశ్నార్థకంగా బాబు ముఖంలోకి చూస్తూ అడిగాడు బాలగోవిందయ్య. ఉంది సార్, చెప్పాడు బాబు. అదేంటో వివరంగా చెప్పగలవా? తప్పక చెబుతాను సార్. వారి కథను చెప్పడానికి ముందు మా అయ్యగారి తత్వం మీకు అర్థం కావడానికి ముందు నా కథను మీరు వినాలి, నవ్వుతూ చెప్పాడు బాబు. నీ కథ ఏమిటో చెప్పు బాబు, వింటాను. సార్, నా తల్లిదండ్రులు ఎవరో నాకు తెలియదు. నాకు ఊహ తెలిసే నాటికి నన్ను మసీదు ముజావిల్ సయ్యద్ బాబా పెంచారు. నన్ను తన కన్నబిడ్డలా చూసుకునేవారు. నా వయసు 12 ఏళ్ల ప్రామయంలో నన్ను అంతవరకు పెంచిన బాబా చనిపోయారు. నేను అనాథనైనాను. నన్ను ఎవరూ ఆదరించలేదు. అప్పటికి నేను 7వ తరగతి చదువుతూ ఉన్నాను. నా చదువు ఆగిపోయింది. కూలీ నాలీ చేసుకుని పొట్ట నింపుకునేవాణ్ణి. ఒకరోజు రాత్రి మసీదులో పడుకుని ఉన్న నా దగ్గరకు పోలీసులు వచ్చారు. నిద్రపోతూ ఉన్న నన్ను తట్టి లేపారు.
నేను తొట్టుపాటుతో లేచాను. వారు నా పక్కన ఉన్న చిన్న మూటను చేతికి తీసుకున్నారు. విప్పి చూశారు. అందులో డబ్బు కట్టలు ఉన్నాయి. దాన్ని నా పక్కన ఎవరు ఉంచి వెళ్లారో నాకు తెలీదు. కానీ ఆ పోలీసులు ఆ డబ్బును నేనే దొంగతనం చేశానని నన్ను జైలుకు లాక్కెళ్లారు. కోర్టు నన్ను దొంగగా తీర్మానించింది. 6 నెలలు జైలు శిక్ష విధించింది. చేయని నేరానికి జైలు పాలైనందుకు నేను జైల్లో ఎంతగానో ఏడ్చాను. ఆ 6 మాసాలు నాకు దినం ఒక యుగంలా గడిచాయి. సమాజం మీద, సాటి మనుషుల మీద ద్వేషం, పగ పెరిగాయి. జైలు నుండి విడుదల కాగానే జేబు దొంగతనాలు చేయడం ప్రారంభించాను. 6 సంవత్సరాల కాలంలో జైలుకు అసలైన దొంగగా 3 పర్యాయాలు వెళ్ళాను. దొంగిలించిన దానితో బాగా తినేవాణ్ణి, తాగేవాణ్ణి. కొంత సొమ్మును పేదలకు పంచేవాణ్ణి. ఒకరోజు రాత్రి 10 గంటల ప్రాంతంలో ఎవరో చేసిన దొంగతనానికి నన్ను అనుమానించిన పోలీసులు నన్ను తరుముతూ వెంబడించారు. రోడ్డు పక్కన ఆగి ఉన్న కారు వెనక డోర్ తెరిచి లోన దాక్కున్నాను. పోలీసులు ఆ కారును దాటి వెళ్ళిపోయారు. అప్పటికి నా వయస్సు 15. మా బాబుగారు వచ్చి కారులో కూర్చున్నారు. కారును స్టార్ట్ చేశారు. అరగంటలో కారు వారి భవంతి ముందు పోర్టికోలో ఆగింది. బాబుగారు దిగారు. నన్ను చూశారు. ఆశ్చర్యపోయారు. ఎవరని అడిగారు. నేను నా గత చరిత్రనంతా వారికి వివరించాను. అంతా విన్న వారు, నీకు జీవితాంతం దొంగగానే బ్రతకాలని ఉందా, లేక మారి మంచి మనిషిగా బ్రతుకుతావా అని అడిగారు. నేను వారి కాళ్లపై పడి మంచి మనిషిగా బ్రతకాలని ఉంది సార్ అని ఏడ్చాను. వారు నా పేరు అడిగి తెలుసుకున్నారు. వారు తన చేతులతో నా భుజాలను పట్టుకొని లేవదీసి, ఇకపై నేను చెప్పినట్లు నీవు నడుచుకోవాలి, నాతోనే ఉండాలి, సరేనా అన్నారు. నేను ఆనందంగా అంగీకరించాను. వారు నన్ను అభిమానించారు, ఆదరించారు, తన తమ్మునిలా భావించారు. వారి తల్లిదండ్రులకు నన్ను పరిచయం చేసి, ఇతని పేరు బాబు, ఇకపై ఇతను మన ఇంట్లోనే ఉంటాడు, వీడిని మీరు మీ బిడ్డగా భావించాలి అని చెప్పారు. ఆ దంపతులు ఆనందంగా మా బాబుగారి మాటల్ని అంగీకరించారు. వారి కలయికతో నా జీవితం పూర్తిగా మారిపోయింది. వారి మాటల ప్రకారం నడుచుకుంటూ వారు చెప్పిన పనులు చేస్తూ కొద్ది రోజుల్లో నేను ఆ ఇంటి వ్యక్తిగా మారిపోయాను. నన్ను వారు చదివించారు. ఎంఏ పాస్ అయ్యాను. తన హాస్పిటల్లో నాకు PRO హోదాను కల్పించారు. సార్, నాకు తెలిసిన నా దేవుడు, నా సర్వస్వం మా అన్నయ్య డాక్టర్ శ్యాంబాబు. ఎంతో ఆవేశంగా చెబుతూ వచ్చిన బాబు చెప్పడం ఆపాడు. అతని కళ్లల్లో కన్నీరు. బాబు, బాధపడకు, ఇప్పుడు నీవు అన్ని విధాలుగా బావున్నావుగా అనునయంగా చెప్పాడు బాలగోవిందయ్య. ఇవి కన్నీరు కాదు సార్, ఆనంద బాష్పాలు. కన్నీటిని చేతి రుమాలతో తుడుచుకుంటూ చెప్పాడు బాబు. క్షణం తర్వాత, సార్, ఇక మీకు కావలసింది మా అన్నయ్య కదా, అవునా? అవును బాబు. చెబుతాను వినండి, నిట్టూర్చాడు బాబు. సార్, మా అన్నయ్య మీరు చూసిన జానకమ్మ గారి సొంత కొడుకు కాదు, దత్తపుత్రుడు. అన్నయ్య గారి సొంత ఊరు నెల్లూరి దగ్గర గండవరం. వారి వయస్సు 7 ఏళ్ల ప్రాయంలో పేదరికం వల్ల వారి తల్లిదండ్రులు కోవూరులో తాలూకా జడ్జిగా పనిచేస్తూ ఉన్న జానకమ్మ గారి భర్త సత్యనారాయణ గారి కోరిక మీద అన్నయ్యను వారికి దత్తిచ్చారట. సొంత తల్లిదండ్రుల మీద మమకారంతో అన్నయ్య సత్యనారాయణ జానకమ్మలకు చెప్పకుండా వారి సొంత ఊరికి అమ్మా నాన్నల దగ్గరికి తరచుగా పారిపోయేవాట. అతని ఆ చర్యకు వారు విసిగి కోవూరును వదిలి దూరంగా ఉత్తరానికి ట్రాన్స్ఫర్ చేయించుకుని వెళ్ళిపోయారట. వారి వివాహం జరిగిన 15 సంవత్సరాలకు కూడా వారికి సంతానం కలగనందున వారు అన్నయ్యను దత్తు తీసుకున్నారు. అన్నయ్యకు సంవత్సరం వయసు గల ఇద్దరు తమ్ముళ్ళు కవలలు కూడా ఉండేవారట. జానకమ్మ సత్యనారాయణ దంపతులతో దూర ప్రాంతానికి వచ్చిన అన్నయ్య ఆ చిన్న వయసులో తన సొంత తల్లిదండ్రుల్ని తమ్ముళ్ళని తలుచుకుని ఎన్నో రోజులు ఏడ్చాట. కాలక్రమేణా ఆ దంపతులు ప్రేమాభిమానాలతో వారి మాటల్ని వింటూ వారికి దగ్గరయ్యాట. గతాన్ని గురించి బాధపడ్డం మాని బాగా చదివి గొప్ప డాక్టర్ కావాలని కలలు కన్నారట. వారి కలలను వారు సాధించారు. డాక్టర్ వృత్తిని ప్రారంభించిన కొద్ది నెలలకే మంచి పేరు సంపాదించారు. నెలకు 2 పర్యాయాలు పరిసర గ్రామాలకు వెళ్ళి పేద రోగులను పరీక్షించి వారికి ఉచితంగా మందులు, ఇంజెక్షన్స్ ఇచ్చేవారు. ఈనాటికి ఆ కార్యక్రమం నిర్ణీత కాలంలో సక్రమంగా జరుగుతూ ఉంది. విజయనగరంలో, విశాఖలో 2 హాస్పిటల్స్ నడుపుతున్నారు. వారు విజయనగరంలో ఉండగా పేదల సేవ కోసం ఆ ప్రోగ్రామ్స్కు వెళ్ళిన ఒక గ్రామంలో వారికి మానస అనే అమ్మాయి పరిచయమైంది. కొద్ది కాలంలో ఆ పరిచయం అభిమానంగా, ప్రేమగా మారిపోయింది. అన్నయ్య ఆమెను వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. అదే సమయంలో రష్యాలో వారు అప్లై చేసి ఉండిన ట్రైనింగ్ ప్రోగ్రాంకు కాల్ వచ్చింది. వారు రష్యా వెళ్ళిపోయారు. 6 నెలల తర్వాత తిరిగి వచ్చారు. మానసను గురించి విచారించారు. ఆమెకు వివాహమై అమెరికా వెళ్ళిపోయిందని తెలుసుకుని ఎంతగానో బాధపడ్డారు. మానస చర్య అన్నయ్యకు ఓ పెద్ద షాక్. ఇది జరిగి సంవత్సరం అయింది. వారు ఇంకా ఆ గత జ్ఞాపకాలతో బాధపడుతున్నారని నా అభిప్రాయం. ఆ కారణంగానే అమ్మ జానకమ్మ వివాహ ప్రసక్తి ఎత్తినప్పుడల్లా ఇప్పుడు కాదులే అమ్మా, కొంతకాలం జరగని అని తన అసమ్మతిని అమ్మకు తెలియజేస్తూ ఉంటారు. సార్, నాకు తెలిసినంతవరకు నేను చెప్పిందంతా పచ్చి నిజం. ఇందులో ఒక్క మాట కూడా అబద్ధం లేదు. చాలాసేపు మాట్లాడి మిమ్మల్ని విసిగించాననుకుంటున్నాను. తెలిసిన నిజాన్ని చెప్పకపోవడం తప్పవుతుంది. నా మాటలు మీకు విసుగును కలిగించి ఉంటే మీరు పెద్దలు, నన్ను క్షమించండి. వినయంగా చేతులు జోడించాడు బాబు. బాబు, నేను నిన్ను క్షమించడానికి నీవు ఏ తప్పు చేయలేదే. నాకు కావలసిన వివరాలను విశదంగా వివరించావు. నీకు నా కృతజ్ఞతలు. మీరు పెద్దవారు, నాకు మీ ఆశీర్వచనాలు కావాలి సార్. బాబు వారి పాదాలను తాకాడు. బాలగోవిందయ్య లక్షణంగా అనుకూలవతి అయిన భార్య, చక్కటి పిల్లలతో నిండు నూరేళ్లు చల్లగా వర్ధిల్లు బాబు అంటూ బాబును హృదయపూర్వకంగా దీవించాడు. క్షణం తర్వాత, బాబు, నేను మీ అన్నయ్య గారిని కలవడానికి వీలవుతుందా?
మీరు కలవాలనుకుంటే నేను కల్పిస్తాను సార్. నేను వారిని కలవాలి. సరే, రేపు ఉదయం 7 గంటలకు మీరు మా ఇంటికి రండి. నేను అక్కడ ఉంటాను. మీరు అన్నయ్యను కలిసేలా ఏర్పాటు చేస్తాను. తప్పకుండా చేస్తావు కదా బాబు? తప్పకుండా సార్. నీకు ఆశ్చర్యకరమైన విషయం చెప్పనా? చెప్పండి సార్. మా అయ్యగారి అసిస్టెంట్ పేరు రాంబాబు. అతను ముమ్మూర్తులా నీలానే ఉంటాడు. అలాగా సార్? అవును, పద క్రిందికి వెళ్ళి భోజనం చేద్దాం. సరే సార్. ఇరువురు గది నుండి బయటికి నడిచి డైనింగ్ హాల్ వైపుకు వెళ్లారు. అమ్మా పడుకోలేదేం? హాల్లో కూర్చుని టీవీ చూస్తున్న తల్లిని చూసి అడిగాడు శ్యాంబాబు. అప్పుడు సమయం రాత్రి 10:30. సంవత్సరం రోజుల కిందట తల్లికి చెప్పాడు శ్యాంబాబు. అమ్మా, నీవు రాత్రిపూట నా రాక కోసం ఎదురుచూస్తూ భోజనం చేయకుండా కూర్చోవద్దమ్మా. 8:30 కల్లా భోంచేసి పడుకో అమ్మా. నేను రావడంలో ఆలస్యమవుతుంది. వయస్సు అయింది కదా అమ్మా. నీవు ఆహారం నిద్ర విషయాల్లో తగిన జాగ్రత్త తీసుకోవాలమ్మా అనునయంగా చెప్పాడు తల్లి పక్కన కూర్చొని. ఆనాటి నుంచి జానకమ్మ తనయుని మాట ప్రకారం 8:30 కల్లా భోజనం చేసి అరగంట సేపు వాకిట్లో అటు ఇటు పచారులు చేసి శయనించేది. కానీ ఈనాడు అతని రాక కోసం ఎదురు చూస్తూ హాల్లో కూర్చుని ఉంది. కారణం, బాలగోవిందయ్య ఆమెకు ఇచ్చిన భామ ఫోటోలో ఉన్న భామ రూపం ఆమెకు ఎంతగానో నచ్చింది. ఆ ఫోటోను శ్యాంబాబు చూపించి అతన్ని ఆ పిల్లతో పెళ్లికి ఒప్పించాలనే నిర్ణయంతో, నీతో ఒక ముఖ్య విషయం మాట్లాడాలి బాబు, త్వరగా రా, నీకు అన్నం వడ్డిస్తూ చెబుతాను చిరునవ్వుతో చెప్పింది జానకమ్మ. తల్లి తనతో ఏ విషయాన్ని గురించి మాట్లాడదలుచుకున్నదనే విషయం కొంతవరకు తెలిసినా ఆత్రంగా, ఏమిటమ్మా ఆ విషయం అని అడిగాడు శ్యాంబాబు. నీవు వెళ్ళి బట్టలు మార్చుకుని త్వరగా రా, చెబుతాను చిరునవ్వుతో చెప్పింది జానకమ్మ. శ్యాంబాబు వేగంగా తన గదికి వెళ్ళి స్నానం చేసి టీషర్ట్ పైజమా ధరించి కిందికి వచ్చాడు. జానకమ్మ డైనింగ్ హాల్లో అన్ని టేబుల్ మీద అమర్చి కుర్చీలో కూర్చుని ఉంది. శ్యాంబాబు కుర్చీలో కూర్చున్నాడు. కంచం ముందు పెట్టి వడ్డించింది. శ్యాంబాబు తినడం ప్రారంభించాడు. తల్లి ఆ విషయాన్ని గురించి చెబుతుందేమోనని 2-3 సార్లు ఆమె ముఖంలోకి చూశాడు. బాగా ఈ వయసులో తినాలి అని కొసరి కొసరి వడ్డిస్తూ అసలు విషయాన్ని చెప్పలేదు. ఆ తల్లి మనసులో తాను చెప్పబోయే విషయం శ్యాంబాబుకు నచ్చక సరిగ్గా భోజనం చేయడేమో అనే అనుమానం కనుక ఆ విషయాన్ని గురించి మాట్లాడలేదు. ఇలాంటి భావన కలిగిన మనస్సు అంటే అది కేవలం ఒక తల్లి మనస్సే. శ్యాంబాబు చాలా రోజుల తర్వాత రాత్రిపూట తల్లి వడ్డించగా కడుపు నిండా తిన్నాడు. అంతకుముందు అన్నీ డైనింగ్ టేబుల్ మీద అమర్చి జానకమ్మ పడుకునేది. ఏ 10:30కో 11కో వచ్చి 4 మెతుకులు తిని చేయి కడుక్కొని వెళ్ళి పడుకునేవాడు. అమ్మా, ఈరోజు చాలా ఓవర్గా తిన్నానమ్మా, బేసిన్లో చేతులు కడుక్కుంటూ నవ్వుతూ చెప్పాడు శ్యాంబాబు. నాయనా, నీవు పడే కష్టానికి నీవు తిన్న తిండి చాలదు, ఇంకా తినాలి ప్రీతిగా చెప్పింది జానకమ్మ. ఇరువురూ హాల్లోకి వచ్చారు. సోఫాలో కూర్చున్నారు. జానకమ్మ కొన్ని క్షణాలు పరీక్షగా శ్యాంబాబు ముఖంలోకి చూసింది.
ఏమ్మా అలా చూస్తున్నావు అడిగాడు. నాయనా, నాకు నీవన్నట్లుగానే వయస్సు మీరుతూ ఉంది. ఆ పరమాత్ముని పిలుపు ఎప్పుడో మనకు తెలియదు కదా. నేను బ్రతికి ఉండగానే నా మనవడు మనవరాల్ని చూడాలనేది నా చిరకాల వాంఛ. ఈనాడు నీవు ఇంతకు మునుపులా నా మాటను కాదనకూడదు. బంగారం లాంటి సంబంధం వచ్చింది. ఇదిగో అమ్మాయి ఫోటో, సాక్షాత్తు మహాలక్ష్మిలా ఉంది చూడు. భామ ఫోటోను ఆధ్యాత్మిక మాసపత్రిక నుంచి తీసి శ్యాంబాబుకు అందించింది నవ్వుతూ జానకమ్మ. శ్యాంబాబు ఫోటోను అందుకున్నాడు. కొన్ని క్షణాలు పరీక్షగా చూశాడు. చీరకట్టు, నొసటన సింధూరం బొట్టు, తల్లో మల్లెపూలు, పెదవులపై చిరునవ్వు, కళ్లల్లో ఎంతో కాంతి, ముఖంలో గొప్ప తేజస్సు ఉన్న భామను చూసిన శ్యాంబాబు నిజంగా గొప్ప అందగత్తె అనుకున్నాడు మనస్సున. జానకమ్మ అమ్మాయి చదువును గురించి వాళ్ల తండ్రి గారికి లాయర్గా మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్న వ్యక్తి అని బాలగోవిందయ్య తనకు చెప్పిన వివరాలన్నింటినీ వివరంగా తనయుడికి చెప్పింది. చివరగా, నాన్న, నాకు ఈ అమ్మాయి బాగా నచ్చింది, నీకు నచ్చి ఉంటుందని నా అభిప్రాయం, ఏమంటావు? ప్రాధేయపూర్వకంగా అతని కళ్ళలోకి చూస్తూ అడిగింది. తన చేతిలోని ఫోటోను తల్లి చేతికిచ్చి, నా నిర్ణయాన్ని నీకు రేపుదయం చెబుతానమ్మా. శ్యాంబాబు లేచి తన గదికి వెళ్ళిపోయాడు. సాలోచనగా వెళ్తున్న శ్యాంబాబును కొన్ని క్షణాలు చూసి జానకమ్మ తన గదికి వెళ్ళిపోయింది. మరుదినం 7 గంటలకల్లా బాలగోవిందయ్య గారు శ్యాంబాబు ఇంటికి వెళ్ళాడు. ప్రతిరోజు 6 గంటలకు శ్యాంబాబు బాబు జాగింగ్కు వెళ్ళి 6:45కు ఇంటికి చేరతారు. ఆ రోజు శ్యాంబాబు కాలేజ్ మేట్ జాగింగ్లో తటస్థపడగా అతనితో మాట్లాడి ఇంటికి వచ్చేసరికి 7:30 అయింది. జాగింగ్ చేసే సమయంలో ఆ కుటుంబ శ్రేయోభిలాషిగా శ్రీరామచంద్రునకు వాయునందనుని వలె శ్యాంబాబుకు నీడలా వర్తించే బాబు బాలగోవిందయ్య గారి రాకను గురించి, వారు తమ తల్లికి తెలియజేసిన వివరాలను గురించి విపులంగా చెప్పాడు. చివరగా, అన్నా, నీవు అమ్మాయిని పెళ్లి చేసుకుని అమ్మకు ఆనందాన్ని కలిగించన్నా దీనంగా కోరాడు. సమాధానంగా శ్యాంబాబు తలాడించి జాగింగ్ కొనసాగించాడు. తమ ఇంటి ముందు అటు ఇటు తిరుగుతున్న బాలగోవిందని చూసిన జానకమ్మ లోనికి పిలిచి హాల్లో కూర్చోబెట్టింది. శ్యాంబాబు బాబు ఇంటికి చేరారు. జానకమ్మ బాలగోవిందయ్యను శ్యాంబాబుకు పరిచయం చేసింది. ఇరువురి మధ్యన నమస్కార ప్రతి నమస్కారాలు జరిగాయి. సార్, మీరు నా మీద కొండంత ఆశను పెట్టుకుని ఇంత దూరం వచ్చినందుకు నాకు చాలా సంతోషం. నేను, మా అమ్మ, మావాడు మంచి రోజు చూసుకుని మీ అమ్మాయి గారిని చూడ్డానికి వస్తాం. మీకు ముందుగా విషయాన్ని తెలియజేస్తాం నవ్వుతూ చెప్పాడు శ్యాంబాబు. ఆ ముగ్గురు ముఖాల్లో ఎంతో ఆనందం. జానకమ్మ కొడుకును తన హృదయానికి హత్తుకుంది పరవశంతో. ఇంకా ఉంది PremaTharangalu ధారావాహిక 12వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.